అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో gorumitilu. ఈ విధంగా చేయండి. ఈ కొలతలతో మన చేతితోని ఒత్తే పని లేకుండా ఈ చిన్న ట్రిక్తో చేశారంటే పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తాయి, చాలా గుల్లగా వస్తాయండి. ఈ విధంగా చే చూడండి, లేయర్ లేయర్గా చాలా బాగా వచ్చాయి కదా, చాలా గుల్లగా వస్తాయి. ఈ కొలతలతో ఈ టిప్స్ ఫాలో అవుతూ చేశారంటే ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఒక అరకప్పు ఉప్మా రవ్వ తీసుకోవాలి. తీసుకొని కొద్దిగా మిక్సీ పట్టుకోవాలి. అలాగే వేస్తే ఆ రవ్వ రవ్వలాగుండి సరిగా ఉండదండి. అలాగైనా వేసుకోవచ్చు, లేదా ఇలా కొద్దిగా మిక్సీ పట్టుకొని వేస్తే ఇంకా గుల్లగా వస్తాయి. ఒక రెండు కప్పుల మైదా వేసుకోవాలి. ఇవి మైదాతో చేస్తేనే బాగుంటాయండి, గోధుమ పిండితోని అంత బాగోవు. అందుకనే మైదానే తీసుకోండి. ఒక ఫోర్ టేబుల్ స్పూన్ నాలుగు టేబుల్ స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేసుకుంటేనే రుచి చాలా బాగుంటుంది, అలాగే చాలా గుల్లగా వస్తాయి. దీంట్లో కొద్దిగా నెయ్యి ఎక్కువనే పడుతుందండి, అలాగైతేనే గుల్లగా వస్తాయి. ఇప్పుడు ఒక రెండు చిటికలంతా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కూడా ఖచ్చితంగా వేసుకోండి, లేకపోతే ఆ పిండి అనేది లోపల చప్పగా ఉంటుంది. ఈ పిండిలో ఇలా ఉప్పు వేసుకోవటం వల్ల రుచి చాలా బాగుంటుంది. ఇలా పొడి పిండిని ముందుగా ఆ నెయ్యిలో మంచి కలుపుకోవాలి. నెయ్యి పొడి పిండిలో మంచి కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ పొడి పిండిని ఇలా పట్టి చూస్తే ముద్దలాగా అవ్వాలి, అంతవరకు కలుపుకోవాలి. అలాగైతేనే నెయ్యి అనేది మనకు కరెక్ట్గా సరిపోయింది, అట్లాగైతేనే గుల్లగా వస్తాయండి. ఇప్పుడు తగినన్ని నీళ్లు కొద్ది కొద్దిగా వేసుకుంటూ దీన్ని చపాతీ పిండి కంటే గట్టిగా కాదు, మరీ మెత్తగా కాదండి. చపాతీ పిండిలాగా కాకుండా చపాతీ పిండి కంటే కొద్దిగా మెత్తగా చేసుకోవాలి, కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసి ఒక అరగంట సేపు పక్కన పెట్టేసేయాలి. ఒక అరగంట సేపు తర్వాత మళ్ళీ ఒక రెండు నిమిషాలు ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే ఒక రెండు నిమిషాలు కలుపుకోవాలి. కలుపుకొని చిన్న చిన్న ఉండలు మీకు ఎంత సైజు కావాలో అంత సైజు తీసుకోవచ్చు. ఈ సైజు తీసుకొని ఇలా మంచిగా మళ్ళీ ఒకసారి ఇలా ప్రెస్ చేసి ఈ విధంగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత నేను ఇక్కడ దువ్వెన పైన చూపిస్తున్నానండి. ఇలా పెద్ద పండ్లున్న దువ్వెన తీసుకోండి. అలాగైతే చక్కగా ఈజీగా వస్తుంది. చేయితోని చేయటం అల్లటం రాదు కదా, అలాంటి వాళ్ళకి ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. మన వీడియోలో నేను లాస్ట్ ఇయర్ చేయితో చేసింది కూడా చూపించానండి, దాంతో అలాగైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండిని ఈ దువ్వెన పైన పెట్టేసి చపాతీ కర్రతోని ఇలా ఒత్తేస్తే సరిపోతుంది. ఇలా తీయాలండి. తీసి జస్ట్ ఇలా ప్రెస్ చేసి ఇలా ఫోల్డ్ చేసినట్టుగా ఇలా మడత పెట్టినట్టుగా జస్ట్ ఇలా అంటే సరిపోతుంది. చక్కగా వచ్చేసింది కదా. ఈ విధంగా చేసుకోవాలి. చాలా ఈజీగా వస్తుందండి. మీరు కొత్తగా చేస్తున్నా కానీ మొదటిసారి చేస్తున్నా కానీ ఈ విధంగా చేయండి. ఇలా దువ్వెన పైన పెట్టి చక్కగా మంచి షేప్లో కరెక్ట్గా వస్తుంది. ఇంకొకటి కూడా చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా పెట్టేసుకొని చపాతీ కర్రతోని ఇలా ఒత్తేయటమే. మరీ పల్చగా చేయకండి, మరీ మందంగా చేయొద్దు. మందంగా చేసినా కానీ ఇలా సరిగా ఉండదండి, మరీ పల్చగా అయినా కానీ సరిగా ఉండవు. మీడియంగా చేసుకోండి.
ఇలా చేసుకొని ఇలా అన్నీ చేసి రెడీ చేసి పెట్టుకోవాలి. నేనైతే ఒక వాయికి సరిపోయాన్ని ముందుగా చేశాను. ఇలా చేసి పెట్టుకున్న తర్వాత అంతవరకు నేను పొయ్యి పైన నూనె వేడి చేశానండి. ఇలా నూనె వేడైన తర్వాతనే ఇవి వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలండి. ఇవి ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకండి. హై ఫ్లేమ్లో పెడితే లోపల పిండి పిండి సరిగా వేగదండి. వేగకుండా పిండి పిండిగా ఉంటాయి, లేయర్ లాగా క్రిస్పీగా రావు. మీడియం ఫ్లేమ్లోనే చక్కగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఇటు అటు ఇటు టర్న్ చేసుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చూడండి, ఇవి gorumitilu నూనెలో వేసిన వెంటనే కదుపుద్దండి. ఒక కొద్దిసేపు ఒక రెండు నిమిషాల పాటు అలాగే వదిలేసిన తర్వాత అప్పుడు కదిపి వీటిని ఫ్రై చేసుకోవాలి. వెంటనే కదిపితే ఆ షేప్ అనేది అలాగే ఉండకుండా కొద్దిగా క్రాస్గా వస్తాయండి. అందుకని వెంటనే కలపకుండా ఇలా కొద్దిగా ఒక రెండు నిమిషాల పాటు అయిన తర్వాత ఇలా కలుపుకుంటూ మంచిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ వచ్చిన తర్వాత తీసేసుకుంటే సరిపోతుందండి. మంచిగా ఫ్రై అయిపోయినాయి లోపటి వరకు కూడా. ఈ ఫ్రై చేసుకోవటము మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత పొయ్యి పైన ఒక గిన్నె పెట్టుకొని ఒకటిన్నర కప్పు బెల్లం తీసుకుంటున్నానండి. నాకైతే ఇది కరెక్ట్గా సరిపోయింది. తీసుకొని ఒక పావు కప్పు కంటే తక్కువగానే నీళ్లు వేసుకోవాలండి. ఇది నీళ్ళు ఎక్కువ వేసుకోవటం వల్ల తొందర ఎక్కువ టైం తీసుకుంటుంది. కొద్దిగానే వేసుకోండి. ఒక వన్ టీ స్పూన్ ఇలాచి పౌడర్ వేసుకోవాలి. వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇది ఎక్కువగా పాకం ఏం రానవసరం లేదండి. ఇలా మంచిగా మరిగిన తర్వాత ఈ పాకం అనేది జస్ట్ ఇలా చేతితో తీసి ఇలా అంటే తీగ అనేది తెగిపోకుండా గట్టిగా ఉండాలి. అంతవరకు ఉడికించుకోవాలి ఈ బెల్లంని. చూడండి, ఈ విధంగా ఉండాలి. తీగ అనేది తెగిపోదు, తిక్కుగా ఉండాలి. అంతవరకు ఉడికించుకున్న తర్వాత దీనికి పాకం ఏం అవసరం లేదండి. ఇలా అయిన తర్వాత ఇప్పుడు మనము ఈ గో ఫ్రై చేసి పెట్టుకున్న gorumitilu వేసుకోవాలి. వేసుకొని ఆ పాకం అనేది మొత్తం ఆ గోరుమిట్టీలకు పట్టేటట్టుగా ఇలా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కింద దించి చల్లారనియ్యాలండి. కొద్దిసేపు కింద దించిన తర్వాత కూడా కొద్దిసేపు అలాగే కలుపుతూ ఉండండి. అలాగైతే ఆ బెల్లం అనేది ఆ గోరుమిట్టీలకి చక్కగా పడుతుంది. అంతా మొత్తం పట్టేటట్టుగా ఇలా కలుపుకుంటూ ఉండాలి. వెంటనే ఇలా దించి కింద దించిన తర్వాత అలాగే వదిలేయొద్దు. కింద దించిన తర్వాత కూడా కొద్దిగా కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. ఈ పాకం అనేది చక్కగా వాటికి లేయర్ లాగా కోట్ అవుతుందండి. చూడండి, ఇప్పుడు మొత్తం బెల్లం అనేది వాటికి పట్టేసింది. కొద్దిగా వేడిగా ఉందండి. ఇలా కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే ఆ గిన్నె నుండి ఇలా అనుకుంటే సరిపోతుంది. విడివిడిగా వచ్చేస్తాయండి. ఇలా గిన్నె నుండి ఇలా తీసిన తర్వాత చల్ల మొత్తం చల్లారనివ్వాలి. ఇప్పుడు మొత్తం చల్లారిపోయినాయండి. చూడండి, వేటికి అవే విడిపోయినట్టుగా చక్కగా వచ్చేసినాయి కదా. kajjikayalu గర్జేలండి. ఈ విధంగా చేయండి, పొరలు పొరలుగా చాలా రుచిగా చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇది నేను పుట్నాల పప్పుతోని చేసి చూపిస్తున్నానండి. ఎక్కువగా ఇంట్లో ఇలాగే చేస్తాను, పిల్లలు ఇలాగే తింటా, ఇవే ఇష్టంగా తింటారండి. అందుకే ఎక్కువగా ఇలాగే చేస్తుంటాను. ఇవి ఈ విధంగా చేయండి, చాలా బాగుంటాయి. ఇక్కడ నేను ఒక గిన్నెలోకి ఒక రెండు కప్పుల మైదా తీసుకుంటున్నానండి. మీరు గోధుమ పిండి అయినా వాడుకోవచ్చు, లేదా ఒక కప్పు గోధుమ పిండి ఒక కప్పు మైదా అయినా తీసుకోవచ్చండి. నేనైతే మైదా తీసుకున్నాను. కొద్ది ఒక చిటికెడంతా ఉప్పు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూను నెయ్యి వేస్తున్నాను. ఈ నెయ్యి వేసి పొడి పిండిని ఇలా కలుపుకోవటం వల్ల చాలా క్రిస్పీగా వస్తాయి. పైన పిండి అది పూరి అనేది గట్టిగా ఉండకుండా క్రిస్పీగా వస్తాయండి ఇలా కలుపుకోవటం వల్ల. ఇప్పుడు పొడి పిండిని ఇలా ముందుగా కలుపుకున్న తర్వాత తగినన్ని నీళ్లు వేసుకొని ఇలా ముద్దలాగా కలుపుకోవాలి, చపాతి పిండిలాగా కలుపుకోవాలి. కొద్దిగంతనే నూనె ఇలా వేసి మంచి ఒక రెండు నిమిషాల పాటు కలుపుకోవాలి. ఇలాగా మళ్ళీ కలుపుకున్న తర్వాత దీన్ని మూత పెట్టేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేస్తున్నానండి. లోపటంతవరకు స్టఫ్ తయారు చేసుకుందాము. ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక రెండు కప్పుల పుట్నాల పప్పు తీసుకుంటున్నానండి. నేను ఇది చిన్నది జార్ కాబట్టి రెండు సార్లు మిక్సీ పడుతున్నాను. ఒక కప్పు వేసాను, ఒక ఐదు ఇలాచి వేసుకొని ఒక కప్పు చక్కెర వేసుకున్నాను. వేసుకొని ఇలా మిక్సీ పట్టుకున్నాను. ఇలా మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలోకి తీసి పెట్టుకుంటున్నాను. మళ్ళీ ఇంకొకసారి కూడా ఒక కప్పు పుట్నాల పప్పు ఒక కప్పు చక్కెర వేసుకొని మిక్సీ పట్టుకొని ఇలా రెండు కలిపి ఇలా మిక్సీ పట్టుకుంటున్నానండి. అదే మీరు పెద్ద జార్ అయితే ఒకేసారి అయినా కానీ మిక్సీ పట్టుకోవచ్చు. నేను ఇది చిన్న జార్ కాబట్టి రెండు సార్లు మిక్సీ పట్టానండి. ఇలా పౌడర్ లాగానే పట్టుకోండి, ముక్కలు ముక్కలుగా ఉండకుండా పలుకులుగా ఉండకుండా ఇలా పౌడర్ లాగా అయితేనే బాగుంటుంది. ఇలా కలుపుకొని ఒక గిన్నెలోకి వేసుకొని అంతా ఒకసారి కలిపి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న గిన్నెలోకి కొద్దిగంత నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అయినా వేసుకోవచ్చు, లేదా మీరు బటర్ అయినా వేసుకోవచ్చు అండి. నేనైతే నెయ్యి తీసుకున్నాను. ఇక్కడ మీరు కార్న్ఫ్లోర్ అయినా వేసుకోవచ్చు. నేను కార్ కార్న్ఫ్లోర్ వేయట్లేదండి, ఇక్కడ బియ్యం పిండి వేస్తున్నాను. వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండి ఒక పది నిమిషాల తర్వాత మనం అవి రెడీ చేసుకునేంత వరకు పక్కన పెట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. మన చపాతీకి అయితే ఎట్లా తీసుకుంటామో పిండి అలా తీసుకోవాలి. తీసుకొని ఇలా అన్నీ ఇలాగ చేసుకొని చపాతీలాగా చేసుకోవాలండి. అన్ని పిండి కూడా ఇలా కింద పొడి పిండి వేసుకొని, నేనైతే కిందనే చేస్తానండి, అందుకే అన్నీ ఇలా చపాతీలాగా చేసి పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసుకోవాలి. సన్నగానే చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకటి తీసుకొని కింద వేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం చూడండి, దీని పేస్ట్ అనేది ఈ చపాతీ పైన వేసుకోవాలి. ఇలా అంతా అప్లై చేసుకోవాలి దానిపైన. ఇలా అప్లై చేసుకున్న తర్వాత పైన ఇంకొక చపాతీ పెట్టుకోవాలండి. పైన ఇంకొక చపాతీ పెట్టి మళ్ళీ ఈ ఈ క్రీమ్ అనేది అప్లై చేయాలి. అన్ని చపాతీలు అయిపోయే వరకు కూడా ఒకదానిపైన ఒకటి ఇలా పెట్టుకుంటా అన్ని అప్లై చేసి ఇలా పెట్టుకోవాలి.
అన్నీ ఇలాగే చేసుకోవాలండి. పైన మొత్తం అయిపోయినాక కూడా పైన కూడా మిగతాదంతా ఇది వేసేసి ఇలా పైన కూడా అప్లై చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత ఇలా ఫోల్డ్ చేయాలండి. ఇలా మడత పెట్టుకోవాలి. మన మడత కాజాలకైతే ఎలా చేస్తామో అలాగే చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత దీన్ని పెద్దగా ఇలా పిండి వేసుకొని పెద్దగా చేసుకోవాలి. ఇలా రోల్ని పెద్దగా ఇలా ప్రెస్ చేసుకుంటూ మనం మడత కాజాలకి ఎలాగైతే పెద్దగా చేసుకుంటామో ఈ విధంగా చేసుకోవాలండి. ఈ విధంగా చేశాను చూడండి. పిండి వేసుకుంటూ ఇలా రోల్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీకు ఎంత సైజు కావాలో, kajjikayalu అనేటివి పెద్దగా కావాలా చిన్నగా కావాలా అనేది దాని సైజుని బట్టి చూసుకొని కట్ చేసుకోవాలి. నేనైతే చిన్నగానే చేస్తానండి. చిన్నగా అయితేనే చాలా బాగుంటాయి. ఈ విధంగా కట్ చేసుకొని తొందరగా అయిపోతుంది. ఈ విధంగా అయితే పొరలు పొరలుగా చాలా బాగా వస్తుంది. చూడండి పొరలు పొరలుగా ఎంత బాగుందో. ఈ విధంగా తీసుకొని ఒకటి తీసుకొని జస్ట్ ఇలా ప్రెస్ చేయాలండి రౌండ్గానే. నేను చూపిస్తున్న విధంగా చేయండి, చక్కగా వచ్చేస్తుంది. ఇలా చేసుకొని పొడిపిండి వేసుకొని మళ్ళా చిన్న పూరిలాగా ఒత్తేసుకోవటమే. అన్నీ ఇలాగే చేసి పెట్టుకోవాలండి. చిన్న పూరిలాగా ఒత్తుకోవాలి. మరీ గట్టిగా ప్రెస్ చేయకుండా మరీ సన్నగా చేసుకోవద్దండి. ఇలా చేసిన తర్వాత అన్ని ఇలా చిన్న పూరిలాగా చేసి పెట్టుకోవాలి. ఇలా చేసి పెట్టుకున్న తర్వాత చూడండి చక్కగా వచ్చేసినాయి కదా. ఇలా ముందుగా అన్నీ చేసి పెట్టుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి వేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒకటి తీసుకొని ఒక గిన్నెలోకి కొద్దిగా నీళ్ళు తీసుకొని ఈ పూరికి మొత్తము చుట్టూ మొత్తము ఇలా నీళ్ళతో తడి చేసుకోవాలి. అలాగైతే చక్కగా అంటుకుంటుందండి మనం లోపట స్టఫ్ వేసి kajjikayalu చేసేటప్పుడు. లోపట ఇలా నేనైతే ఇలాగ చేయి పైనే చేస్తానండి. కజ్జికాయల పీట పైన అయితే చెయ్యను, ఎప్పుడు ఇలాగే చేస్తాను, టక్క తొందరగా అయిపోతుంది. ఇలా మధ్యలో అది పూర్ణం అనేది ఆ పౌడర్ పెట్టుకొని ఇలా జస్ట్ ప్రెస్ చేస్తే సరిపోతుందండి. ఇలా అలనైనా అల్లుకోవచ్చండి. నేను అలా చేయట్లేదు, ఇది పొరలు పొరలుగా చేశాను కాబట్టి. అన్నీ ఇలా చేసి పెట్టుకున్న తర్వాత జస్ట్ ఇలా ఫోర్క్ తోటి ఇలా అంటే మళ్ళీ ఒకసారి చక్కగా అంతా అతుక్కుంటుంది, డిజైన్గా కూడా ఉంటుంది అండి. ఇలా చేసుకుంటే చేసుకోవచ్చు, లేకపోతే లేదండి. ఇలా అన్ని kajjikayalu రెడీ చేసి పెట్టుకొని నేనైతే ఒక వాయికి సరిపోయాన్ని చేశాను. ముందుగా చేసుకొని ఇలా నూనె వేడి చేసుకొని వేసుకొని వేయించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి వీటిని. మీడియం ఫ్లేమ్లో అయితే చక్కగా ఫ్రై అవుతాయి. హై ఫ్లేమ్లో ఫ్రై చేయకండి. మీడియం ఫ్లేమ్లో మంచిగా ఇలా అన్ని వైపులా రెండు వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తొందరగానే ఫ్రై అవుతాయండి. ఇలా చక్కగా మంచి కలరు ఫ్రై మంచిగా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవటమే. నేను ఇలా వాయిల్గా చిన్న చిన్నగా చేశాను కదా, ఒక నాలుగైదు వాయిల్గా వేయించానండి. చక్కగా వేగిపోతాయండి.
ఇవేమి విరిగిపోవటము, అలా పూర్ణం బయటకు రావటము అలా ఏమీ ఉండదు. మనము ఈ కజ్జికాయల పీట లేకున్నా కానీ ఈ విధంగా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. వీటిని మొత్తం చల్లారిన తర్వాతనే డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోవాలి. అరిసెలు చేయటము కష్టం అనుకునే వాళ్ళు పాకంతో పని లేకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇంట్లో అందరు ఇష్టంగా తింటారు. చేయటం కూడా చాలా ఈజీ అండి. మీరు కొత్తగా చేస్తున్నా కానీ పర్ఫెక్ట్గా ఈజీగా చేయగలుగుతారు. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. పైన క్రిస్పీగా, లోపల చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఇక్కడ నేను ముందుగా ఒక గిన్నెలోకి ఒక రెండు కప్పుల రేషన్ బియ్యం తీసుకున్నానండి. రేషన్ బియ్యం అయినా లావు బియ్యం తీసుకోండి. ఇలాంటి వాటికి లావు బియ్యం తీసుకుంటేనే మంచిది. తీసుకొని ఒక రెండు మూడు సార్లు మంచిగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఇవి బియ్యం మునిగేటట్టుగా ఎక్కువగా నీళ్లు వేసుకొని మూత పెట్టేసి నేనైతే ఒక పదిహేను గంటల వరకు నానబెట్టానండి. ఒక రోజైనా నానబెట్టవచ్చు, లేదా ఓవర్ నైట్ అయినా నానబెట్టవచ్చండి. నేనైతే ఒక పదిహేను గంటలు నానబెట్టాను. ఒకవేళ మీరు ఒక రోజంతా నానబెడితేనేమో మధ్యలో ఒకసారి ఈ బియ్యాన్ని కడుక్కోవాలి, నీళ్ళు చేంజ్ చేసుకోవాలి, లేకపోతే పులిసినట్టుగా స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఇది మంచిగా నానిన తర్వాత ఈ బియ్యాన్ని తీసి ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. నేను సగమే వేసానండి. వేసుకున్న తర్వాత ఒక మూడు ఇలాచి వేసుకొని ముందుగా ఇలా మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టుకున్నాక కొద్దిగానే నీళ్లు వేసుకోవాలండి, దీంట్లో ఎక్కువగా నీళ్లు వేసుకోవద్దు, ఇది పల్చగా అయితే సరిగా రాదు. ఇప్పుడు దీంట్లో నేను ఒక కప్పు కంటే కొద్దిగా తక్కువ బెల్లం పొడి వేస్తున్నానండి. మీరు అదే మీది ముద్ద బెల్లం అయితేనేమో కరిగించుకొని వేసుకోవాలి. అది సిరప్ అనేది పాకమేం అవసరం లేకుండా కరిగించుకొని వేసుకోవాలి. అలా కాకుండా ఇలా పౌడర్ బెల్లం వేసుకుంటే, పొడి బెల్లం వేసుకుంటే డైరెక్ట్గా ఇలా మిక్సీ పట్టేసుకోవచ్చు. మళ్ళీ సెకండ్ టైం కూడా ఇలా మిక్సీలో బియ్యం వేసుకొని మిగతా బియ్యం కూడా వేసుకొని మళ్ళీ ఒక అరకప్పు బెల్లం వేసుకున్నానండి. మొత్తము నేను ఇక్కడ ఒకటిన్నర కప్పు బెల్లం పొడి వేసుకున్నాను. వేసుకొని ఇలా మిక్సీ పట్టుకున్నాను. సెకండ్ వేసినప్పుడు నీళ్ళు ఏమి వేయలేదండి. మొదటిసారి బియ్యం పట్టినప్పుడే కొద్దిగానే నీళ్లు వేసుకున్నాను. ఇలా బెల్లం పొడి వేసుకొని చేసుకోవటం, ఇలా మిక్సీ పట్టుకోవటం వల్ల కరెక్ట్గా వస్తుంది. అలాగే నీళ్ళు ఎక్కువ పట్టవండి. అలా బెల్లం కరిగించుకోని అవసరం ఎక్కువ ప్రాసెస్ కూడా ఉండదు. ఇక్కడ నేను కొద్దిగా ఎండు కొబ్బరి ముక్కలు నేతిలో వేయించానండి. ఒక టేబుల్ స్పూన్ నెయ్యిలో ఇలా వేయించుకున్నాను. ఒక రెండు టేబుల్ స్పూన్ల కొబ్బరి ముక్కల వరకు వేయించుకున్నానండి. మంచిగా వేయించుకొని దీంట్లో కలుపుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకున్నాను. వేసుకున్న తర్వాత దీంట్లో నేను కొబ్బరి ముక్కలు నెయ్యిలోనే వేయించాను కాబట్టి దీంట్లో నెయ్యి ఏమీ వేయట్లేదండి. మీరు కావాలంటే ఒక వన్ టీ స్పూన్ నెయ్యి వేసుకోవచ్చు ఒకవేళ నేతిలో వేయించుకుంటే. ఇక్కడ నేను గోధుమ పిండి ఒక రెండు టేబుల్ స్పూన్ల గోధుమ పిండి వేసుకుంటున్నానండి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఒకవేళ మీకు పల్చగా అనిపించింది అనుకుంటే ఇంకొక టేబుల్ స్పూన్ అయినా వేసుకోవచ్చు, లేదంటే మీరు కలిసి చేసి చూసుకొని వేసుకోవాలి. వేసుకొని అంత మంచి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి నేనైతే ఒక రెండు గంటలు నాననిచ్చానండి ఈ పిండిని.
ఇలా ఒక రెండు గంటల తర్వాత చూడండి, ఇలా కొద్దిగా గట్టి పడింది. మనం మిక్సీ పట్టి పెట్టిన దానికి అప్పటికంటే ఇప్పుడు ఇలా పక్కన పెట్టినప్పుడు కొద్దిగా గట్టి గట్టిగా అయిందండి. ఇప్పుడు దీంట్లో ఒక అర టీ స్పూను తినే సోడా వేసుకోవాలి. సోడా ఎక్కువగా వేయకండి, కొద్దిగానే వేసుకోండి. మరీ ఎక్కువైనా కానీ మంచిగా రాదు, ఇట్లా పగిలిపోయినట్టుగా వస్తాయి. నూనె కూడా ఎక్కువగా పీల్చుకుంటాయి. కొద్దిగానే నీళ్లు వేసుకొని ఇలా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి, మన దోశ బ్యాటర్ లాగా ఉండాలి. మరీ పలుచగా ఉండొద్దు, మరీ గట్టిగా ఉండొద్దు. అంతవరకు నూనె వేడి చేసుకొని బాగా వేడైన నూనెలో వేయొద్దండి, కొద్దిగా మీడియంగా అయితే సరిపోతుంది. ఇలా ఇది కాల్చుకోవటం కూడా ఇలా డైరెక్ట్ నూనెలో వేసేసి ఇలా గుంతలాగున్న కడాయి తీసుకోండి. అలాగైతే ఇలా చాలా బాగా వస్తాయి. ఇలా తీసుకొని వేసుకున్న తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలండి. ఎక్కువగా లో ఫ్లేమ్లోనే కాల్చుకొని ట్రై చేయండి. హై ఫ్లేమ్ అస్సలు పెట్టొద్దండి. హై ఫ్లేమ్లో కాల్చుకున్నట్లయితే పైన తొందరగా కలర్ వచ్చేసి లోపటనేమో పిండి పిండిగా అలాగే ఉంటుంది, ఉడకవండి. ఇలా లో టు మీడియం ఫ్లేమ్లోనే కాల్చండి. అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకోవాలి. ఇవి చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు ఇలా మంచి కాలిన తర్వాత ముందు వేయగానే ఇలా ఒక సైడ్ కాలుతుంది కదండి, తర్వాత ఇంకొక వైపు తిప్పుకోవాలి. ఇలా తిప్పేసి రెండు వైపులా కాల్చుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఎక్కువగా కాల్చుకొని ట్రై చేయండి. అలాగైతే చక్కగా వస్తాయి, లోపల వరకు కూడా మంచిగా ఫ్రై అవుతాయి, పిండి పిండిగా ఉండకుండా చాలా బాగుంటాయి. ఈ విధంగా కాల్చి చేశారంటే చాలా బాగుంటాయండి. అలాగే తినే సోడా కూడా ఎక్కువగా వేయొద్దు. బియ్యం ఎక్కువగా నానబెడితేనే బాగొస్తాయండి. తక్కువ టైంలో నానబెట్టినట్లయితే సరిగా రావు, గట్టిగా వస్తాయి. మీరు ఒక రోజైనా నానబెట్టుకోవచ్చు, లేదా ఓవర్ నైట్ అయినా నానబెట్టవచ్చు. నేనైతే పదిహేను గంటలు నానబెట్టానండి. బియ్యాన్ని తీసుకోవటంలో కూడా ఉంటుందండి. ఇది లావు బియ్యము, రేషన్ బియ్యం అయితేనే మంచివండి దీనికి. ఇవి చిన్న చిన్న చిట్కాలు పాటిస్తూ ఇవి చేశారంటే చాలా బాగొస్తాయండి. పైన క్రిస్పీగా, లోపల చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు అరిసెలు చేయటం కష్టం అనుకునే వాళ్ళు ఈ విధంగా ఒకసారి ట్రై చేశారంటే అచ్చము అరిసెల్లాగానే టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఆ కొబ్బరి ముక్కలు పట్టికి తగులుతూ పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. ఖచ్చితంగా ట్రై చేయండి. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.